চার হাজার পঞ্চাশ টাকা।
మస్జిద్ జమక్ ఇక్కడైతే మనం దిగాలన్నమాట. సో మన పీడబ్ల్యూడి దగ్గర ఎక్కాం కదా, సో అక్కడ నుంచి మనం మస్జిద్ జమక్ దగ్గరికి అయితే ఇక్కడ దిగేసేసి చూడండి మస్జిద్ ఇండియా అని చూడండి, జమా జలాన్ మస్జిద్ ఇండియా ఎగ్జిట్ ఇటు సైడ్. సో ఇటు సైడ్ మనం ఎగ్జిట్ అయిపోయి కిందకి వెళ్ళిపోవాలన్నమాట జలాన్ మస్జిద్ వెళ్ళాలంటే. చూస్తున్నారు కదా జలాన్ మస్జిద్ ఇండియా. సో ఇక్కడ కూడా సేమ్ మనకులాగానే మన మెట్రోకి లాగానే ఎంటర్ అయ్యేటప్పుడు కాయిన్ అయితే చూపించాలి, ఎగ్జిట్ అయ్యేటప్పుడు కాయిన్ అయితే ఇందులో వేసేయాలి. కాయిన్ ఇందులో వేసేసేస్తే గేట్లు అయితే ఓపెన్ అవుద్ది. జలాన్ మస్జిద్ ఇక్కడ నుంచి మనం బై బై వాకే ఇవన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం బై వాక్తో కవర్ చేద్దాం. విజిటర్స్ రిజిస్ట్రేషన్ అంట.
అక్కడ బంగ్లాదేశ్ వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, బట్ ఇండియా వాళ్ళు అయితే రిజిస్ట్రేషన్ అవసరం లేదు, అట్లాగే వెళ్ళిపోమన్నారు. చూస్తున్నారు కదా, యాక్చువల్లీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు అనమాట అందరూ. చూడండి, ఇక్కడ వేరే వేరే కంట్రీస్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇండియన్స్కి అయితే రిజిస్ట్రేషన్ లేదు. ఇక్కడ ఖచ్చితంగా కంపల్సరీ అయితే ఈ బుర్కాలు అయితే వేసుకోవాలన్నమాట. ఈ బుర్కాలు వేసుకుని ఇందులోకి ఎలా అయితే ఉంటుంది. సో ఈ బుర్కాలన్నీ కూడా ఇక్కడ అవైలబిలిటీలోనే ఉంటాయి. సో వీటి గురించి అయితే నేను టెన్షన్ ఏం తీసుకోవసరం లేదు. కంపల్సరీ ఇవి అయితే వేసుకుంటేనే లోపలికి అయితే ఎలా ఉంటుంది. సో ఇదైతే మీరు ఒకసారి కంపల్సరీ గమనించాలి. సో ఇది చాలా ఇంపార్టెంట్ మసీద్ అనమాట కౌలాలంపూర్లో. నైట్ టైం వ్యూస్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. నైట్ టైం లైటింగ్ అది ఉండేసేసి నైట్ టైం చాలా మంచిగా ఉంటుంది. చూద్దాం. మసీద్ ముస్లిమ్స్ ఉన్నటువంటి పవిత్ర స్థలం ఇది. సో ఇండియా హెరిటేజ్ అండ్ కల్చర్లో భిన్నత్వంలో ఏకత్వం ఉంటుంది కదా. సో ఇండియన్స్ అందరినీ ఈక్వల్గానే చూస్తారు. ముస్లిం లేదు, క్రిస్టియన్ లేదు, హిందూ లేదు, ఎవరైనా కానీ ఈక్వల్గా చూస్తారు అన్నమాట. సో దానిలో భాగంగానే మనమైతే ఇక్కడికి విజిట్ చేసాం. సో ఇక్కడికి నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి వచ్చేసరికి around one ringgit forty cents అయితే ఛార్జ్ చేశారు. హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి జమాక్ మస్జిద్ అనమాట. సో చూస్తున్నారు కదా. సో ఇక్కడికైతే లోపలికి విజిట్ చేయాలంటే మాత్రం కంపల్సరీ బుర్కా అయితే వేసుకోవాలి. సో వితౌట్ బుర్కా అయితే ఎలా ఉండదు అనమాట. సో బుర్కాలు కూడా ఇక్కడ మనకి అవైలబిలిటీలోనే ఉంటాయి. సో మలేషియా వచ్చినప్పుడు అయితే మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్లో one of the best place అనమాట ఇది. సో రిలీజియన్తో సంబంధం లేకుండా మనం అవుట్ ఆఫ్ అదర్ కంట్రీకి వచ్చినప్పుడు మనం మలేషియాలో కంపల్సరీ అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేయాలి. సో తెలుసు కదా, మలేషియా వచ్చేసరికి ముస్లిమ్స్ ముస్లిం కంట్రీ అనమాట. సో అట్లాంటి కంట్రీలో మనం అయితే దీన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే విజిట్ చేయాలి. సో దీని యొక్క ఇంపార్టెన్స్ అయితే మనం తెలుసుకోవాలన్నమాట. సో లోపలికైతే అట్లా పడితే అట్లా వెళ్ళ వెళ్ళకూడదు. చెప్పులన్నీ బయట ఇప్పేసేసి ఇక్కడ వీలుంటే ఇక్కడ నీ కాళ్ళు కడుక్కొని ఇక్కడ నుంచి అయితే బుర్కా, వితౌట్ బుర్కా అయితే అలౌ చేయట్లేదు. చూడండి, జెంట్స్ అయితే లోపలికి వెళ్ళొచ్చు, జెంట్స్ అయితే లోపలికి వెళ్ళొచ్చు అనమాట. ఎట్లా అయినా కానీ, అంటే ఏ డ్రెస్తో ఉన్నా కానీ జెంట్స్ అయితే లోపలికి వెళ్తున్నారు. చూడొచ్చు, నా వెనకాల అయితే ఒక ఫారినర్ షార్ట్తో అయితే వచ్చాడు. సో అతనికైతే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. సో లేడీస్ అయితే మాత్రం కంపల్సరీ వితౌట్ బూర్కా అయితే అసలు అలౌవే లేదు. కంపల్సరీ బూర్కా అయితే తీసుకోవాల్సిందే. ఆ బూర్కా ఎంత పడుతుంది ఏంది డీటెయిల్స్ అయితే మీకు ఎన్ని రింగెట్స్ పడుతుంది అని అయితే నేను మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. చూడండి, ప్రస్తుతానికి అయితే ఇక్కడ వ్యూస్ అయితే చూసి ఎంజాయ్ చేయండి.
చూడొచ్చు, ఇది వచ్చేసరికి మసీద్ కదా. సో మనమైతే ఇటు నుంచి ఎంటర్ అవుతాం అనమాట. సో ఇటు సైడ్ నుంచి అయితే మనం ఎంటర్ అవుతాం. పక్కనే అది కనిపిస్తుంది కదా, సో అదే మనకి మెట్రో రైలు. సో ఇక్కడ నుంచి దిగేసేస్తే మనకి ఇక్కడ పక్కనే అనమాట. సో ఇదైతే మనం చూడొచ్చు, చూస్తున్నారు కదా. కంపల్సరీ అయితే మాస్క్ బుర్కా అయితే వేసుకుంటున్నారు. దీని గురించి కూడా మనం తెలుసుకుందాం. ఇటు ఒక రౌండ్ అయితే తిరుగుదాం దీని చుట్టూరు, అసలు ఏంటి అనేది చూద్దాం. అసలు దీని హిస్టరీ కూడా మీకు ఇవ్వటానికి ట్రై చేస్తాను నేను. సో ఇక్కడ నెక్స్ట్ మలేషియాలో ఎక్కువగా వచ్చేసరికి ఇది పామ్ ఆయిల్ అయితే ఎక్కువగా పండిస్తారు, పామ్ ఆయిల్. ఇటు కూడా వెళ్ళొచ్చు అనుకుంటా, వెళ్ళారు మరి కొంతమంది. చూద్దాం ఇటైతే ఏముందో. ఇటు కూడా సేమ్ అదే ఉంది మసీద్, మొత్తం గ్లాస్తో అయితే కవర్ చేసి ఉందన్నమాట. చూద్దాం ఏముందో చూద్దాం. ప్రస్తుతానికైతే వాతావరణం అంతా ఒకసారి చేంజ్ అయిపోయింది, వర్షం పడటం స్టార్ట్ అయింది, చినుకులు పడుతున్నాయి చూడండి, పైన మబ్బు పట్టేసింది చూసారా, చినుకులు పడుతున్నాయి కూడా. వీళ్ళైతే ఇక్కడ ఫౌంటైన్ క్లీన్ చేస్తున్నారు. మర్దికా స్క్వేర్. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వీలైనంత వరకు మనం వెళ్ళిపోవటానికి ట్రై చేయాలి. వెళ్ళిపోవటం అంటే ఇక్కడ నుంచి కాదు, ఎక్కడన్నా తడవకుండా ఉండే దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే లగేజ్ ఉంది కదా మనతో పాటు. సో ఆ లగేజ్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. ఇది బ్యాక్ సైడ్. సో కౌలాలంపూర్లో అయితే తిరగటానికి అయితే మంచి ప్లేసెస్ ఉన్నాయి. సో నేను చెప్పాను కదా ఒక హోటల్ రిగాలియా రెసిడెన్స్ అని. సో అది కనుక మీరు కనుక తీసుకున్నట్లయితే మంచిగా ప్లేసెస్ అన్నిటికీ సెంటర్ పాయింట్లో ఉంటుంది అనమాట. అది రిగాలియా రెసిడెన్స్ అనేది సెంటర్ పాయింట్లో ఉంటుంది కాబట్టి మీకు ఏ ఇబ్బంది అయితే ఉండదు. సో మంచిగా మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఈవినింగ్ అయితే మళ్ళీ ఆ హోటల్కి అయితే రీచ్ అయిపోవచ్చు. అట్లా ఉంటుంది ఈ హోటల్ వచ్చేసరికి రిగాలియా రెసిడెన్స్. సో మీకైతే ఇబ్బంది ఏం లేదు.
కంపల్సరీ విజిట్ చేయండి మలేషియా వచ్చినప్పుడు. ఈ మసీద్ కూడా విజిట్ అయితే చేయాలి. కొన్ని కొన్ని మనం వదిలిపెట్టకూడదు అనమాట. కంపల్సరీ విజిట్ చేసి దాని యొక్క హిస్టరీని అయితే మనం తెలుసుకోవాలి. ఇంకొంచెం చూడండి, ఈ అమ్మాయి బుర్కా వేసుకుంది కదా. సో ఇట్లాంటి బుర్కాలు అయితే కంపల్సరీ వేసుకుని వెళ్ళాలి, విజిట్ చేయాలి అంటే, తిరగాలి అంటే. ఇక్కడైతే టాయిలెట్స్ కూడా అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. టాయిలెట్స్ ఫ్రీ, ఏం ఛార్జ్ అయితే ఏం చేయరు. ఇక్కడైతే అందరూ రెస్ట్ తీసుకున్నారు. నేను కొంచెం వర్షం పెద్దదైతే నేను కూడా ఇక్కడికే వెళ్ళాలి. వర్షం అయితే పెద్ద అవ్వలేదు కాబట్టి ఇట్లా కొంచెం బయట తిరుగుతున్నాను. చినుకులు అయితే పడుతున్నాయి, బట్ వర్షం అయితే పెద్దది అవ్వలేదు. సో అందుకనే నేనైతే తిరుగుతున్నాను అనమాట. ఎందుకంటే నాకు ఇదే లాస్ట్ రోజు మలేషియాలో. సో నాకు టైం లేదు కాబట్టి మ్యాక్సిమం వీలైనంత వరకు నేను ప్లేసెస్ కవర్ చేయాలి. సో అందుకనైతే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తిరుగుతున్నాను అనమాట. సో ఇక్కడ నెక్స్ట్ బుర్కాస్ ఉన్నాయి. ఈ బుర్కా ఎంత ఛార్జ్ చేస్తారు, అసలు ఇదేంటి అనేది అయితే ఒక ఒక ఆవిడని అడిగి తెలుసుకుందాం, ఎవరినైనా అడిగి తెలుసుకుందాం. సో ఇక్కడ లంచ్ టైం అయిందంట. సో లంచ్ టైం అయింది కాబట్టి ఇక్కడైతే అయితే మొత్తం క్లోజ్ చేసేసారు. రిజిస్ట్రేషన్లు కానీ ఆ బుర్కాలు ఇవ్వటం కానీ. నా బ్యాక్ సైడ్ ఉన్నది మసీదు. సో ఇక్కడ నుంచి అయితే మనం నెక్స్ట్ ఇంకో ప్లేస్కి అయితే వెళ్తున్నాం అనమాట. అన్నీ వాకబుల్, అన్ని చుట్టుపక్కలే ఉంటాయి అనమాట. మనం ఓపికతో తిరగాలి అంతే. తిరిగే ఓపిక మనలో ఉండాలి కానీ మ్యాక్సిమం అన్నీ ఇక్కడ చుట్టుపక్కల అన్నీ దగ్గర దగ్గరలోనే ఉంటాయి. సో ఎటువంటి ఇబ్బంది అయితే మనకేం లేదు. ట్రాన్స్పోర్టేషన్కి వాటికైతే ఇబ్బంది ఏం లేదు. Street food maximum street food use చేయండి. మనం మెయిన్ మెయిన్ ఫుడ్ తీసుకుంటే మనకి ఇక్కడ ఆయిల్కి మన ఆయిల్కి అయితే కొంచెం డిఫరెన్స్ ఉంది. సో ఆ డిఫరెన్స్ వల్ల ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే స్మెల్ వస్తుంది, ఆయిల్ వల్ల ఫుడ్ కూడా స్మెల్ వస్తుంది. సో దాంతో మనం ఫుడ్ అయితే ఎంజాయ్ చేయలేం. సో వీలైనంత వరకు చెప్పాను కదా నేను ఆల్రెడీ, వీలైనంత వరకు మీరైతే ఓన్గా రైస్ బ్యాగ్ అయితే క్యారీ చేయండి. కనీసం ఒక ఫైవ్ కేజెస్ మినిమం, లేదు అనుకుంటే నేను ఉండే తక్కువ డేస్ అనుకుంటే టూ కేజెస్ అన్న క్యారీ చేయండి. ఎందుకంటే ఇక్కడ రైస్కి మన రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఆ రైస్ డిఫరెన్స్ వల్ల ఏంటంటే మనం ఫుడ్ సరిగ్గా తినలేకపోతున్నాం. సో ఇక్కడ ఫుడ్ ఒకటి బాగా ప్రాబ్లం వచ్చేసింది అనమాట. ఫుడ్ ఒకటి బాగా ప్రాబ్లం. ఇంకా నెక్స్ట్ వాటర్. వాటర్ అయితే అలా మీరు అడగాల్సిన పని లేదు, వాటర్ నేనే చెప్తాను. ఫస్ట్ వాటర్ చాలా ప్రాబ్లం ఉందని. డ్రింకింగ్ వాటర్ దొరకదు. If in case మన ఇండియాలో అయితే ఎవరైనా అడిగితే ఇస్తారు డ్రింకింగ్ వాటర్ ఇవ్వమంటే. సో ఇక్కడ అట్లా కాదు, డ్రింకింగ్ వాటర్ అసలు ఇవ్వరు.
ఎవరు కాదు, డ్రింకింగ్ వాటర్ దొరకదు. ఫస్ట్ డ్రింకింగ్ వాటర్ దొరకదు. Drinking water if in case తీసుకోవాలన్నా కానీ మనం వన్ రింగెట్ టూ రింగెట్స్ పెట్టి అయితే డ్రింకింగ్ వాటర్ తీసుకోవాలి, ఫ్రీగా దొరకదు. అప్పుడు తెలిసింది డ్రింకింగ్ వాటర్ వాల్యూ ఏంటి, మనం ఎంత వేస్ట్ చేస్తున్నాం ఇండియాలో అని. ఇక్కడికి వచ్చినాక చూస్తే కానీ తెలిసింది. ఈవెన్ రెస్టారెంట్లో మనం తాగే వాటర్ కూడా గ్లాసులో పోసిస్తారు కదా, ఆ గ్లాసులో పోసిచ్చే వాటర్ కూడా వీళ్ళైతే ఛార్జ్ చేస్తున్నారు అనమాట. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, డ్రింకింగ్ వాటర్ని మనం ఎంత జాగ్రత్తగా కన్జ్యూమ్ చేసుకుంటే అంత మంచిది. ఇది ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారేమో డ్రింకింగ్ వాటర్ మలేషియాలో గురించి. మన ఇండియాలోనే బెంగళూరులో వాటర్ క్రైసిస్ వచ్చింది. అంతకుముందు ఆల్రెడీ చెన్నైలో వచ్చింది వాటర్ క్రైసిస్, తర్వాత అక్కడి నుంచి బెంగళూరులో వచ్చింది. సో ఇవన్నీ మనకి ఒక సూచనలు అనమాట. ఏమంటారు, న్యాచురల్ రిసోర్సెస్ని కాపాడుకోవాలి, న్యాచురల్ రిసోర్సెస్ యూజ్ చేసుకోవాలి, కాపాడుకోవాలి. ఎందుకంటే నా వెనకాల చూస్తున్నారు కదా, వాటర్ అమ్ముతున్నాడు అతను. కంపల్సరీ కొనాల్సిందే, వాటర్ తాగాలి కాబట్టి కంపల్సరీ కొనాల్సిందే. అది కొన్ని దగ్గర అయితే ఫిఫ్టీ సెంట్స్ ఉంటే ఒక్కో దగ్గర వన్ రింగెట్ టూ రింగెట్స్ అట్లా ప్లేస్ని బట్టి అయితే ఉంటా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడైతే నేను నెక్స్ట్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాను. సో మధ్యలో అయితే ఒక రివర్ని క్రాస్ చేస్తున్నాను, ఆ వ్యూస్ చూపిస్తాను చూడండి.